ప్రస్తుతం దేశం మొత్తం పద్దెనిమిదవ లోక్సభ స్పీకర్ ఎవరా అని తీవ్ర ఆసక్తితో ఎదురుచూస్తోంది. గతంలో నరేంద్ర మోదీ నేతృత్వంలో బీజేపీ సొంతంగా మెజార్టీ సాధించడంతో ఏకగ్రీవంగా స్పీకర్ ఎన్నిక కొనసాగింది. అయితే ఈసారి బీజేపీకి సొంతంగా మెజార్టీ రాకపోవడంతో ఎన్డీఏ కూటమిలోని ఇతర పార్టీల అంగీకారం, మద్దతు అవసరమయ్యాయి. ఈ క్రమంలోనే ప్రముఖంగా లోక్సభ స్పీకర్ రేసులో రెండు పేర్లు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి నుంచి బీజేపీ తరపున ఎంపీగా గెలిచిన దగ్గుబాటి పురందేశ్వరికి ఆ పదవి దక్కే ఛాన్సెస్ ఉన్నాయని తెలుస్తోంది. కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. మంత్రులకు శాఖల కేటాయింపు కూడా పూర్తయిపోయింది. ఈ క్రమంలోనే కేంద్ర మంత్రులు ఒక్కొక్కరుగా బాధ్యతలు చేపడుతున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే మరో కీలకమైన లోక్సభ స్పీకర్ ఎవరు అనే చర్చ మాత్రం ఇంకా ఓ కొలిక్కి రాలేదు. లోక్సభ స్పీకర్ కుర్చీలో ఎవరిని కూర్చోబెట్టాలా అని బీజేపీ హైకమాండ్ తర్జన భర్జన పడుతోంది. ఈ క్రమంలోనే స్పీకర్ పదవి రేసులో ప్రముఖంగా ఇద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. ఏపీలోని రాజమండ్రి నుంచి గెలిచిన ఏపీ బీజేపీ అధ్యక్షురాలు daggubati purandeswari, ఇక ఒడిశాలోని కటక్ నుంచి ఎంపీగా గెలిచిన భర్తృహరి మహతాబ్ల వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇక రాజ్యాంగ నిబంధనల ప్రకారం కొత్త లోక్సభ మొదటిసారి సమావేశానికి ముందే స్పీకర్ పదవి ఖాళీ అవుతుంది. ఈ క్రమంలోనే కొత్త ఎంపీలతో ప్రమాణ స్వీకారం చేయించేందుకు సభలో స్పీకర్ సభ్యుడిగా ప్రొటెం స్పీకర్గా రాష్ట్రపతి నియమిస్తారు. ఆ ప్రొటెం స్పీకర్ ఎంపీలతో ప్రమాణం చేయిస్తాడు. అయితే ప్రొటెం స్పీకర్ రేసులో కాంగ్రెస్ సీనియర్ నేత కొడికున్నిల్ సురేష్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక మరొక వైపు స్పీకర్ ఎంపికపై బీజేపీ తీవ్ర కసరత్తు చేస్తోంది. Speaker, deputy speaker, pro tem స్పీకర్గా ఎవరిని నియమించాలి అనే దానిపై చర్చించేందుకు ఇవాళ సాయంత్రం బీజేపీతో పాటు ఎన్డీఏ కూటమిలోని కేంద్ర మంత్రులు కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ నివాసంలో భేటీ కానున్నారు. ఈ సమావేశం తరువాత speaker, deputy speaker, pro tem speaker ఎవరు అనే దానిపై స్పష్టత రానుంది. అయితే ఈసారి సొంతంగా బీజేపీకి లోక్సభలో మెజారిటీ మార్కులు అవసరమైన సీట్లు రాకపోవడంతో ఎన్డీఏ కూటమిలోని ఇతర పార్టీల మద్దతు అవసరమనిపిస్తోంది. ఈ క్రమంలోనే మిత్రపక్షాలు లోక్సభ స్పీకర్ పదవిని ఆశిస్తున్నాయి. అయితే బీజేపీ మాత్రం ఆ లోక్సభ స్పీకర్ పదవిని వదులుకునేందుకు ఎట్టి పరిస్థితిలో సిద్ధంగా లేదు. ఇక త్వరలోనే లోక్సభ సమావేశాలు జరగనుండడంతో స్పీకర్ ఎవరు అనే సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక మరోవైపు దేశ చరిత్రలో ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగలేదు. ప్రతిసారి ఎవరో ఒకరిని ఏకగ్రీవంగా ఎన్నుకొని వారినే స్పీకర్ కుర్చీలో కూర్చోబెట్టడం ఆనవాయితీగా వస్తోంది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఈసారి ఎవరికి ఆ పదవి దక్కుతుందనే ఉత్కంఠ అందరిలో కొనసాగుతోంది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాల్ని దక్కించుకోవడంతో బీజేపీ కేంద్రంలో సొంతంగానే అధికారాన్ని చేపట్టింది. దీంతో ఎవరి అవసరం లేకుండానే ఆ పార్టీ ఎంపీలనే స్పీకర్లుగా నియమించబడ్డారు.